తిరుపతి తొక్కిసలాట బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హోంమంత్రి వంగలపూడి అనిత భరోసా ఇచ్చారు. తొక్కిసలాటలో మృతి చెందిన ఆరుగురిలో నలుగురు విశాఖవాసులే కావడం దురదృష్టకరమన్నారు. టీటీడీ సభ్యులు జ్యోతుల నెహ్రూ, పనబాక లక్ష్మి, ఎంఎస్ రాజుతో పాటు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుతో కలిసి బాధిత కుటుంబాలను పరామర్శించారు. విశాఖలోని కంచరపాలెంలో తొక్కిసలాట బాధితురాలు శాంతి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయల చెక్కును అందించారు. మృతుల కుటుంబంలో ఒకరికి ఒప్పంద ఉద్యోగం ఇచ్చేందుకు చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు.
మొత్తం ఆరుగురు ప్రాణాలు కోల్పోతే అందులో నలుగురు మన విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నుంచి వాసులు, తమిళనాడు ఒకరు కేరళ నుంచి. సో వాళ్ళందరికీ కూడా మనం అందరం కూడా దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ఇమీడియట్ గా గవర్నమెంట్ స్పందించింది. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు స్పందించారు. ఓవరాల్ గా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. ఆసులు బాసారు వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ అండగా ఉండాలి, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అండగా ఉండాలి అని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఆ కుటుంబానికి అండగా నిలబడాలి అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి బోర్డు సభ్యులు, ఆరుగురు బోర్డు సభ్యులు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, లోకల్ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు, అదేవిధంగా మేము అందరం కూడా కుటుంబానికి అండగా నిలబడాలని చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎవరైనా కనుక వాళ్ళకి సంబంధించి చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి చదివించే ప్రక్రియ కానీ ఇవన్నీ కూడా తీసుకున్నందుకు ప్రత్యేకంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి బాధ్యత తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.